Hi అండి, I'm Bhagya. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటా అని చూస్తున్నారా? ఇదైతే హైదరాబాద్లో టిఫిన్ సెంటర్ అనమాట. దీని పేరు వచ్చేసి బిందు 111 దోశ టిఫిన్ సెంటర్ అనమాట. అంటే 111 రకాల దోశలు దొరుకుతాయి ఇక్కడ. ఇది జిఎస్ఎం మాల్కి దగ్గరలో మనకి చందానగర్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది కదా, దానికి ఒక సైడ్న పెట్టిందనమాట. ఇక్కడ టిఫిన్స్ అనేవి చాలా బాగుంటాయి. మాకు ఇది ఎలా తెలుసు అంటే షాపింగ్కి వచ్చినప్పుడు ఒకసారి చాలా లేట్ అయిపోయిందనమాట. 9:30 అలా అవుతే ఇక ఇటువైపు వచ్చి చూస్తే టిఫిన్ సెంటర్ నడుస్తుంది, ఫుల్గా ఉన్నారు జనాలు, తింటున్నారనమాట. అలా మేము కూడా వెళ్ళి తిన్నాం, చాలా బాగున్నాయి. ఇక అప్పటి నుంచి అప్పుడప్పుడు ఈవినింగ్ ఎప్పుడైనా వెళ్ళి టిఫిన్ చేసి వస్తామన్నమాట. చాలా బాగుంటుంది. నాకు ఎందుకో వీడియో తీసి అందరికీ చెప్పాలనిపించింది. ఎందుకు చెప్పాలనిపించింది అంటే ఇప్పుడు మనకి 5 స్టార్ హోటల్లో ఎంత క్వాలిటీ ఉంటుందో రోడ్ సైడ్ బండిలో కూడా అంత క్వాలిటీ ఉందంటే అసలు ఎవ్వరు నమ్మలేరు, అంత బాగుంటాయి అన్నమాట. ఇక్కడ దోశలు 111 రకాలు దొరుకుతాయి. మసాలా దోశ, ఉల్లి దోశ, గీ కారం ఇడ్లీ అయితే ఇక్కడ సూపర్ అనమాట. నేను ఎప్పుడు వచ్చినా అది మాత్రం తిని వెళ్తాను. ఇక పిజ్జా దోశ, పన్నీర్ దోశ, చీజ్ దోశ రకరకాలన్నమాట. ఇక్కడ క్వాలిటీ అనేది తగ్గదనమాట. మేము ఒక 5-6 సార్లు వచ్చి ఉంటాము, ఎప్పుడు చూసినా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. పిండి కొంచెం పులవటం కానీ పుల్లగా ఉండడం కానీ అట్లేమీ ఉండదు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా టేస్టీగా చేస్తారు, క్వాలిటీగా కూడా ఉంటాయి. గీ కారం దోశ కూడా ఉంటుంది, అలాగే ఉల్లి దోశ, ఇవన్నీ కూడా టేస్ట్ అయితే అద్దరిపోతాయి అన్నమాట. ఇక మేమైతే 3 డేస్ బ్యాక్ షాపింగ్కి వెళ్ళి అటు నుంచి అటు వెళ్ళి టిఫిన్ చేసి వెళ్ళొచ్చు అన్నట్లుగా వెళ్ళామన్నమాట. ఇంకా అందులోనే వీడియో కూడా తీస్తే బాగుంటుంది, చూపిస్తే నలుగురు వచ్చి తింటారు కదా, బాగుంటుంది టిఫిన్స్ అనేసి వీడియో కూడా తీసాను, ఒక 5 minutes video. ఇక దోశలు అయితే చకచక భలే వేస్తున్నారు చూడండి. అవన్నీ చూసి మనం ఒకే రకం దోశలు అనుకుంటాం కానీ అవి ఒకే రకం దోశలు కాదు, ఒక్కోటి ఒక్కో రకం అనమాట. దోశ బ్యాటర్ వేసి పక్కన జనాలు ఏ టైప్ అడిగితే ఆ టైప్ ఆ దోశ మీద పెట్టిస్తుంటారనమాట.
బాహుబలి, పన్నీరు మసాలా, రాగి సెట్.
ఏదో నేను వీడియో తీస్తే వస్తారని నేను చెప్పట్లేదు, ఇక నలుగురికి తెలుస్తుంది, మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ కదా, అందరూ ఎంజాయ్ చేస్తారన్నట్లు చెప్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ ఫుల్ వస్తారనమాట జనాలు ఎప్పుడు వెళ్ళినా కానీ. మొన్న కొంచెం 9, 9:30 అవుతుంది కదా, కొంచెం లైట్గా ఉన్నారు జనాలు, లేకపోతే ఫుల్గా ఉంటారు. మనకు కుర్చీలు కూడా ఉండవు కూర్చోవడానికి, ఒక్కోసారి నిలబడి తిని రావాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ బెంచీలు కుర్చీలు వేస్తారనమాట, మంచిగా ఆరాంగా కూర్చొని తినొచ్చు. ఫ్యామిలీ పిల్లలు అందరూ వస్తారనమాట, పిల్లల్ని తీసుకొని వస్తారు, మంచిగా టిఫిన్ ఎంజాయ్ చేస్తారు. ఇక దోశలు అయితే ఒకే టైంలో ఒక 10 వేస్తున్నారు. ఆ బ్యాటర్ మీద ఏది కావాలో అది పెడుతున్నారు, చకచక వాటిని కట్ చేస్తున్నారు, సర్వ్ చేస్తున్నారు అనమాట. భలే ముచ్చటగా అనిపించింది చూస్తుంటే. ఇక చట్నీల విషయం గురించి వస్తే మాత్రం చెప్పుకోవాల్సింది, ఇక్కడ పల్లీ చట్నీ, పుదీనా చట్నీ, గ్రీన్ చట్నీ ఉంటుంది. అందులో ఏం కలుపుతారో కానీ భలే టేస్ట్ ఉంటుందన్నమాట. రెడ్ చట్నీ, అల్లం చట్నీ ఒకటి వేస్తారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి చట్నీలు కూడా, చాలా బాగుంటాయి తింటుంటే. ఇక ఇదైతే సెకండ్ ట్రిప్ వేస్తున్నారన్నమాట. ఒక దోశ అయితే పావు బాజీ దోశ అట, ఒకటి పన్నీర్ దోశ, ఒకటి చీజ్ దోశ, ఒకటి గీకారం దోశ, ఒకటి ఉల్లి దోశ. బాబాయ్ ఎన్ని రకాలు, 111 రకాల దోశలు అంటే మాటలా. ఇక మేమైతే నలుగురు వెళ్తాం కదా, 4 రకాలు తీసుకొని 4 టేస్ట్ చేస్తాం అనమాట. నేను మాత్రం గీకారం ఇడ్లీ తీసుకుంటాను. మా చిన్నోడైతే డిఫరెంట్గా భలే తీసుకుంటాడు వాడు. ఏంటంటే కాజు మష్రూమ్ మసాలా దోశ అనమాట. అదైతే భలే ఉంది అసలు, చాలా బాగుంది. ఒకదానికి ఒకదానికి మళ్ళీ ఎంత డిఫరెన్స్, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఇక ఇదండి మరి ఇవాళ వీడియో. ఇక తర్వాత అయితే మేము కూడా టిఫిన్స్ తీసుకొని శుభ్రంగా తినేసి వచ్చేసాము. ఇదేమో ఉల్లికారం దోశ, ఇదేమో గీకారం ఇడ్లీ అనమాట. ఇక పిజ్జా దోశ కూడా చూపిస్తాను ఆగండి. ఇదేమో పిజ్జా దోశ. ఇక మా చిన్నోడు తిన్నదేమో కాజు మష్రూమ్ మసాలా దోశ అనమాట. ఇదిగోండి, ఇది చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇక వాటికి కూడా అన్ని చట్నీలు వేసిస్తారు. ఇక మీరు కూడా ఎప్పుడైనా జిఎస్ఎంఎల్ చందానగర్ ఎప్పుడైనా వెళ్ళినట్లయితే నియర్ బై జిఎస్ఎంఎల్ టిఫిన్ చేసి రండి ఈ టిఫిన్ సెంటర్లో. ఇక ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.